హాయ్.
హాయ్ హాయ్.
అసలు ఇప్పుడున్న ప్రభుత్వం తను రా వచ్చే ముందు ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ నిలబెడుతున్నారా, నిర్వహిస్తున్నారా?
నిర్వహించరు కానీ నిర్వహించినప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటువంటి భాష, వారు మాట్లాడేటువంటి హామీలు, వారు నిన్న నిన్న చూసుకుంటే గిట్ట ఆర్టీసీలకు నన్ను కోసినా కూడా నేను డబ్బులు రావనే మాట మాట్లాడడం సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏమైనా సమస్యలు వచ్చినా మీకు ఇవాళ ఉంటే రేపు నేను పరిష్కరిస్తా, రేపు కాకుంటే ఎల్లుండి పరిష్కరిస్తా, రాష్ట్రం పరిస్థితి బాగాలేదని చెప్పి సరి చెప్పే విధానం ఉంటుంది తప్ప నేను ఏమి ఇయ్యా అని చెప్పడం అనేది కూడా సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే ఇప్పుడు వచ్చి తను ప్రభుత్వంలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
పదహారు పదిహేడు నెలలు అవుతుంది.
ఇప్పుడు అంటే ఏ పథకం మనకి ఇచ్చారు ప్రజలకి?
ప్రజలకు ఫ్రీ బస్ ఇచ్చారు, తర్వాత సన్న బియ్యం ఇచ్చారు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అన్నారు కానీ ఇంకా అవి కాలేదు. అదేవిధంగా రేషన్ కార్డు అన్నారు, అది అటే పోయింది. ఇంకా ఈ కార్యక్రమాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం రైతు భ రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు.
రైతు భరోసా.
మన రుణమాఫీ అన్నారు, రుణమాఫీ కూడా కొంతమందికే రుణమాఫీ అయింది. ఇంకా చూసుకుంటే అంతే. ఇంకా
మీరు తిన్నారా సన్న బియ్యం?
సన్న బియ్యం ఇంకా తినలేదండి.
అంటే క్వాలిటీ కానీ అట్లాగే ఉందా మనం బయట షాపులో కొనుక్కున్నట్టే?
బాగానే ఉందట. నేను మా ఇంటికి కాల్ చేసి కనుక్కున్నా, సన్న బియ్యం అంటే బాగానే ఉన్నాయి అన్నది. అంటే ఇప్పుడు ఫస్ట్ నెల రెండు నెలలు కాబట్టి బాగానే ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ ఎట్లుంటుందో మనం చూడాలి. ఎందుకంటే కొత్తలో ఏదైనా కూడా బాగానే ఉంటుంది ఏదైనా. ఇంకా నెక్స్ట్ రాబోయే రోజులలో కూడా మంచి ఇస్తే మంచిది. కానీ ఎంతకేమైనా కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇదొకటి మాత్రం మెచ్చుకోవచ్చండి. ఎందుకంటే గట్ట సన్న బియ్యం ఇచ్చేది అనే కాన్సెప్ట్ అనేది చాలా గొప్ప కాన్సెప్ట్. ఎందుకంటే ఇలా నిరుపేదలు ఎవరైనా కూడా దొడ్డు బియ్యమే తినాలి అదే అని చెప్పేసి కూడా చేస్తున్నారు. ఎందుకంటే బియ్యం కూడా చాలా మంది చూసుకుంటే దొడ్డు బియ్యం కూడా రేషన్ కార్డు మీద తీసుకుంటున్నారు, దళారులకు అమ్మేస్తున్నారు.
అవును.
కంపల్సరీ సన్న బియ్యం స్కీమ్ మాత్రం నేను గవర్నమెంట్కి ప్రశంసలు తెలియజేసిన వారికి కృతజ్ఞతలు కూడా. ఈ సన్న బియ్యం ఇచ్చిన మాత్రం చాలా మంచి చేసారు, ఈ విషయం మాత్రం ఒప్పుకుంటా.
అది ఇల్లులు పగల ఇల్లులు.
హైడ్రా హైడ్రా అడుగు అడుగు.
ఆ, మరి హైడ్రా పట్ల ఏమంటారు మీరు? అంటే అది పేదవాళ్ళ కడుపు కొట్టినట్టే కదా.
కానీ హైడ్రా విషయంకి వస్తే గిట్ట గవర్నమెంట్ చాలా మంచి చేసిందండి. నేనైతే మంచి అనుకుంటా. ఎందుకంటే నేను ఇలా ప్రజల కోసం కొట్లాటాను కాబట్టి. ఇవాళ హైడ్రా అనేది ఎంత మంచిదంటే, ఇవాళ హైదరాబాద్ అనేది మనకు తెలంగాణకు తల్లి లాంటిది. మనకు హైదరాబాదు ఇలా అన్నం పెట్టే తెలంగాణ ప్రాంతానికి అన్నం పెట్టేది హైదరాబాద్. ఇలా హైదరాబాద్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవాళ లోకల్ లీడర్ల దగ్గర లక్ష రూపాయలకు రెండు లక్షలకు మీరు ఇండ్లు కొనుక్కొని చెరువుల నాళాలని కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకుంటే చెరువులో నీళ్ళు ఎట్లా పోతే గ్రౌండ్ వాటర్ ఎట్లా వస్తుంది? ఇలా హైదరాబాద్ ప్రాంతంలో చూసుకుంటే గట్ట వాళ్ళని అబ్బా డబ్బులు పెట్టి స్వచ్ఛందంగా మంచి అన్ని విధాలుగా ఉన్నటువంటి ల్యాండ్ కొనుక్కొని అక్కడ బోర్ వేసుకుందామంటే వెయ్యి ఫీట్ల లోతుకు బోర్ వేసినా కూడా నీళ్ళు పడతలేవు. ఇవాళ ఏం పరిస్థితి అండి? ఇలా చెరువులో నాళాలు పోయినాక నీళ్ళు ఎక్కడ పోతాయి? మోర్ల పడి కథం ఎక్కడికి వెళ్ళిపోతాయి. ఇలా డ్రైనేజీ వ్యవస్థకు మొత్తము మనకు వర్షాలు పడ్డప్పుడు కూడా చూసుకోండి, ఇళ్ళకు నీళ్లు రావడం కానీ, ఇవాళ చె చెరువులు కూడా ఈ డ్రైనేజ్ వేస్తే నీళ్ళని ఎక్కడికి పోతాయండి?
మరి ఇదంతా తెలిసి కూడా ప్రభుత్వం కరెంటు బిల్లు కానీ, ఇంటి పన్ను కానీ, వాటర్ పన్ను కానీ ఇవన్నీ ఎందుకు కట్టించుకుంది?
కట్టుకున్నంటే అప్పుడు ఒక గవర్నమెంట్ ఒక రకంగా మంచి చేస్తుందండి. కొన్ని కొన్ని గవర్నమెంట్లు కొన్ని కొన్ని మంచి చేస్తాయి. ఎందుకంటే వీరు కూడా వచ్చి ఐదేళ్ళు అయింది కాబట్టి. కానీ ఎంతైనా కూడా హైడ్రా రేవంత్ రెడ్డి గారు చేసింది చాలా మంచి, అది మంచి అంటే. ఎందుకంటే ఇంత పెద్ద విశ్వ నగరానికి నీళ్ళు ఇవ్వకుంటే మన దగ్గర ఇలా నీళ్ళు ఇవ్వకుంటే ఎంత పెద్ద నగరమైనా వేస్టే. మనం వంద కోట్లు ఇల్లు కట్టుకున్నా కూడా నీళ్ళు లేకుంటే ఇల్లు వేస్టే కదా.
అవును.
గత మనకు ఇలా తెలంగాణ ప్రాంతంకు బెంగళూరుకు వచ్చినటువంటి సమస్య రావద్దని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సంకల్పం చాలా మంచిది. అది ఇలా బెంగళూరులో చెప్తే అది కాదు కానీ బాత్రూమ్ నీళ్ళను రీఫిల్టర్ వేసుకొని మళ్ళీ వాడుకుంటారండి. ఆ పరిస్థితి మనకు రావాలనా? రావద్దు కదా. అందుకే మనం ఇలా చెరువుల్ని కాపాడుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది ప్రజలారా. చెరువు అంటే ఇలా రేవంత్ రెడ్డి ఒక్కంది కాదు. చెరువు అంటే తెలంగాణ ప్రాంతం నుండి ప్రజలందరి ప్రాపర్టీ. వారికి ఎంత హక్కు ఉందో మనకు కూడా హక్కు ఉంది. కాబట్టి మనం చెరువుల్ని, నాలాల్ని, ప్రతిదాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అది మన అందరి బాధ్యత. సీఎం ఒక్కడే బలగొట్టిన సీఎం అనడం కాదు. ఇలా చెరువు ఉంది, చెరువు ప్రభుత్వం అయినప్పుడు ప్రభుత్వం ఉంటే తెలంగాణ ప్రాంతంలో పుట్టిన ప్రతి నాలుగు కోట్ల మందికి, తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డది కూడా అందులో వాటా ఉంటుంది ఆ చెరువు జాగాలో. దానికి మనం ఎందుకు మనము మనది కాదనుకోవడం, మనది అనుకోవాలి. ప్రతిదీ కూడా మనది అనుకుని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇలా చెరువులు నాలాలు ఉంటేనే ఇలా మనకు నీటి సౌకర్యం, నీటి సమస్య ఉండదు. ఎందుకంటే మనం గత చూసుకుంటే కూడా ఎంత ఏమైనా ఎండాకాలం వస్తే ఎంత వాటర్ సమస్య ఉంది కాబట్టి కంపల్సరీ వాటర్ సమస్య ఉండద్దు. మనము భవిష్యత్తు తరాలలో బాగుండాలంటే కంపల్సరీ మనం హైడ్రాన్ తీసుకోవాలి. చెరువులు నాలాలు కాపాడుకుంటేనే మనం భవిష్యత్తులో బాగుంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అంటే రాష్ట్రం అప్పుల్లో ఉంది, అప్పుల్లో ఉంది అని చెప్పని మాట మాటకి అంటున్నారు. సో ఈ అప్పులు తీరాలంటే ఏం చేస్తారు అనుకుంటున్నారు?
ఆ గవర్నమెంటు ఇప్పుడు గతంలో కేసీఆర్ గారి పాలన నచ్చలేదు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు అరాచకాలు జరిగినాయని ఇలా మంచిగా ఉండాలి, ప్రభుత్వము మార్చాలనే ప్రభు ప్రజలు కొత్త ప్రభుత్వాన్ని మార్చిర్రు. మార్చినాక కూడా నువ్వు పదిహేను ఏళ్ళైనాక కూడా అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయని చెప్పడం సరికాదు. వారితోని కాదని నీకు ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇంకా బాగా చేస్తామని, రెట్టింపు చేస్తామనే కదా మనకు ప్రజలు నీకు అవకాశం ఇచ్చింది.
అవును.
ఏదైనా కూడా మనకు హై మనకు తెలంగాణ ప్రాంతంలో ఇలా చూసుకుంటే మనకు హైదరాబాద్ ఉంది. మనకి ఎంత అప్పైనా ఎంత లోటైనా కూడా మన హైదరాబాద్ కాపాడుతుంది. మన స్టేటు డెవలప్మెంట్ స్టేటు ఇలా హైదరాబాద్ మనకి ఎంత డెవలప్మెంట్. ఇలా మనం మనమే ఇట్లా మాట్లాడితే ఏం లేనటువంటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది మరి? ఆడ రాజధాని లేదు, ఆడ ఇన్కమ్ సోర్స్ లేదు, ఫ్యాక్టరీలు లేవు, కంపెనీస్ లేవు, ఏం లేదు. వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి? ఇలా ఇలా మనం ఇంత డెవలప్ ఉన్న వాళ్ళం మనం ఇట్లా మాట్లాడితే ఎంత ఏమైనా కూడా సీఎం గారు మీరు మాటలు మాత్రం జాగ్రత్తగా మాట్లాడాలి. ఇలా ధైర్యంగా మాట్లాడాలి. మీకు నేను ఉన్నా, మీకు ఏం కాదు, ఇవ్వాలనుకుంటే రేపు అవుతుంది అని చెప్పేసి ప్రజలకు ధైర్యం ఇవ్వాలి తప్ప మీరు ఇట్లా నాతోని కాదు అనేది మాట మాత్రం మాట్లాడు సీఎం హోదాలో ఉండి మాట్లాడడం అది చేతగాని తత్వం అవుతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఏదైనా పథకం తీసుకొస్తే బెటర్ అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
నేనేమనుకుంటున్నా అంటే వాస్తవానికి చెప్పాలంటే ఈ ఈ ఉచిత పథకాలని తీసేయాలి గవర్నమెంట్కి ఒక విన్నపం. ఉచిత పథకాలు పెట్టడం వల్ల ప్రభుత్వాలు లాస్ అయితే తప్ప ఏం కాదు. ఉచిత ప్రభుత్వాలను తీసేయాలి. ఒక్కటి మాత్రం ఒక పింఛన్ తప్ప మిగతా అన్ని తీసేయాలి. పింఛను ఇయ్యాల ఇవాళ ఇవాళ పెద్ద మనుషులకు ఇలా పింఛన్ వస్తుందంటే కోడలు నాడు నాటు రోజులలో కోడలు అన్నం పెట్టబోతుండే, ఇలా పింఛన్ చూసి అన్నం పెడుతుర్రు.
అదేవిధంగా భర్త చచ్చిపోయినటువంటి ఆడబిడ్డ పరిస్థితి ఎవరు చూడని దిక్కు తీయని సమయంలో చూడలేని పరిస్థితిలో ఇలా పింఛను పెంచడం వల్ల పింఛను ఇస్తే గిట్ట వారికి ఒక ధైర్యంగా ఉంటుంది, వారు పుట్టిన పిల్లల్ని కాపాడుకోవడానికి కానీ అదే విధంగా. అందుకే కంపల్సరీ తెలంగాణ ప్రాంతంలో స్కీములను తీసేయండి, ఒక పింఛను తప్ప మొత్తం పింఛ స్కీములను తీసేయాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి నేను విన్నపిస్తున్నా. ఎందుకంటే ఈ ఈ ఉచిత సంక్షేమాలు ఇవ్వడము తప్పు. ఇది ప్రజలకు పని చేసుకోవాలా, కష్టపడాలా, డెవలప్మెంట్ కావాలని చెప్పాలి తప్ప ఫ్రీ పథకాలు ఫ్రీ అవన్నీ ఇవ్వద్దు. ఒక పింఛన్ మాత్రం ఒకటే ఇవ్వాలి, మిగతా ఇది ఇవ్వద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా.